Hello అండి, నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇదిగోండి bobbatlu చేస్తున్నా. ఏం bobbatlu? ప్రసాదం bobbatlu అనమాట. మనం రవ్వ కేసరి ఉంటుంది కదా ఫ్రెండ్స్, రవ్వ కేసరి చేసుకుని రవ్వ కేసరితోటి bobbatlu చేసుకోవచ్చు అనమాట. సులభంగా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. మనం రవ్వ కేసరి మన గ్లాస్తో, ఏ గ్లాస్తో తీసుకుంటారో ఆ గ్లాస్తో రవ్వ తీసుకోండి. బొంబాయి రవ్వ తీసుకుని ఒక గ్లాసు బొంబాయి రవ్వ అయితే 1.5, 1.75 నీళ్లు పోసుకుని ఎసరు పెట్టుకోవాలి. ఎసరు పెట్టుకున్న తర్వాత ఒక గ్లాసు రవ్వకి 1.5 ఇది షుగర్ వేసుకోవాలి. షుగరు రవ్వ 1, షుగరు 1.5, 1.75 నీళ్ళు ఎసరు పెట్టుకుని నీళ్ళు బాగా మరిగిన తర్వాత రవ్వ షుగరు అన్నీ కలిపేసి శుభ్రంగా నీళ్ళల్లో వేసేసుకోండి. దగ్గరికి వచ్చేదాకా ఇలా ఉడికించేసుకోండి. ఉడికిన తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత ఇలా ఉండలా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉండలు చేసేసుకోండి. దీనికంటే ముందు ఇవన్నీ ఉడికించుకునేటప్పటికి ఇదిగోండి మైదాపిండి నానబెట్టుకోవాలన్నమాట. మైదాపిండి 1.5 కప్పు మైదాపిండి మనం ఇలా వేసుకుని కొద్దిగా చిటికెడు ఉప్పు వేసేసుకుని నీళ్ళతోటి నానబెట్టుకోండి. ఇలా మెత్తగా అవ్వాలన్నమాట. చూసారా, ఇలా సాఫ్ట్గా మెత్తగా ఉండాలి. కాస్త నెయ్యి వేసేసుకోండి. పైన నెయ్యి వేసుకుని కలిపేసుకుని ఇలా మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఈ ప్రసాదం చేసేసుకోండి. ఈ రవ్వ కేసరి అనేది చేసేసుకోండి. కలర్ వేసుకుంటానంటే మీ ఇష్టం, కలర్ వేసుకోండి. నేనైతే కలర్లు ఏమి వాడను కాబట్టి వేసుకోలేదు. నేను ఒక చిన్న కప్పుతో కప్పుడు చేశానండి. మన మెజరింగ్ కప్పులు ఉంటాయి కదా, ఆ మెజరింగ్ కప్పుల్లో 2/3 అని ఉంటుంది. ఆ కప్పుతోటి ఒకసారి చూపిస్తాను ఉండండి. ఏ కప్పుతో చేసానో అది కూడా చూపిస్తాయి. ఇదిగోండి, ఇదే కప్పుతోటి తీసుకున్నా. దాంతో అయితే ఎన్ని వచ్చాయో మీకు చూపిస్తాను. ఇలా చేసుకోవచ్చు. ఎన్ని అయినాయి? 4 4 8 1 9. నెయ్యి తడి చేసుకుని ఉండలు చేసుకోండి. ఇలా ఉండలు చేసేసుకుని మొత్తం మీద మనకి ఒక అన్నీ కలిపి నేను చిన్న చిన్నవి చేశాను, కొన్ని చిన్న చేశాను కాబట్టి సమానంగా చేస్తే ఒక డజన్ అవుతాయండి. డజను bobbatlu అయిపోతాయి ఈజీగా. అలా చేసుకుని ఒక చిన్నది వచ్చింది కదా, ఒక డజన్ అయితే చేసేసుకోవచ్చు చక్కగాను. ఇప్పుడు ఇది ఏం చేస్తారంటే ఒక ముద్ద తీసుకొని చక్కగా నేనైతే చేతికి నెయ్యి రాసుకుని ఆ చేతి మీద ఇలా పరుచుకుని దాంట్లో ఉండ వేసుకుని చేసుకుంటాను. ఇప్పుడు మీకు ఇలా చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకుని దీని మధ్యలో ఈ ఉండని స్టఫ్ చేసేసుకోండి.
ఇలా స్టఫ్ చేసేసుకుని, ఇక ఒక చేతితో రావట్లేదు, రెండు చేతులతో చేయాల్సిందే. రెండు చేతులతో చేసి చూపిస్తాను ఉండండి. ఇలా ఒత్తేసుకోండి. నెయ్యి వేసుకోవాలి ఈ పేపర్కి. అరిటాకు మీద ఒత్తుకుంటేనే శ్రేష్టం అండి, అరిటాకు మీద మంచిది. ఇలాంటివన్నీ వాటి మీద ఒత్తుకోకూడదు. ఇప్పుడు నా దగ్గర అరిటాకు లేదు కాబట్టి నేను ఏదో ఒక ఉపాయం ఆలోచించి ఇలా ఒత్తేసుకుంటున్నాను అనమాట. దీంట్లో ఇలా కొద్దిగా నెయ్యి వేసుకునే కాల్చుకుంటాను. మీ ఇష్టాన్ని బట్టి నూనె వేసుకోవాలనుకుంటే నూనె వేసేసుకోండి.
దీనికి ముక్కలు చెత్త ముక్కలు తీసి.
ఇలా ఒత్తేసేసుకుని కాల్చేసుకోవచ్చండి. చాలా చాలా ఈజీ అంటే ఈజీగా కాల్చేసుకోవచ్చు అనమాట. ఇది తెల్లగా కూడా ఉంటుంది అసలు. కొంచెం నెయ్యి వేసుకోవాలి. చేతికి నెయ్యి రాసుకుని
నాకే నాకే నా చేతిలో, నా చేతిలో.
ఇలా
పులిహోర తింటున్నావా?
ఇదిగోండి, ఇలా పెట్టేసుకుని చక్కగా ఇలా క్లోజ్ చేసేసుకోండి.
పాలు ఆకలి వేస్తుందా? పాలు తాగి తింటావా? సరే, పాలు తాగి.
ఇది లోపల పెట్టిన ప్రసాదం బయటకు రాకుండా మొత్తం క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా క్లోజ్ చేసేసింది. నెయ్యి వేసుకున్నాం కదా, చెయ్యి నెయ్యి తడి చేసేసుకుని nethi bobbatlu, ప్రసాదంతో చేసిన నేతి bobbatlu అండి. ప్రసాదం నేతి bobbatlu ఇలా ఒత్తేసుకోండి. కిందంతా అయిపోతుందని చెప్పి నేను ఈ సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటే దాంట్లో వేసుకుని ఒత్తుతున్నాను అనమాట. చూసారా, మీకు ఎంత పెద్ద బొబ్బట్టు కావాలంటే అంత పెద్దది ఒత్తేసుకోవచ్చు.
ఈ పాపాయి ఒకటే గొడవ చేస్తుందండి. వెనకాల టీవీ సౌండ్ పెట్టింది. ఏవో కార్టూన్స్ చూస్తారు కదా పిల్లలు, అవి చూస్తుంది అనమాట. ఆ టీవీ సౌండ్ పెద్దగా పెట్టి ఏవేవో మాట్లాడుతుంది. ఇంకా అందుకని చెప్పి ఇంక నేను మాట్లాడడం ఆపేసి ఈ సౌండ్ తగ్గించేసి ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అయితే అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీరందరూ ఏం చేస్తున్నారు శ్రీరామనవమికి? నేనైతే ఇదిగోండి దీంతో ఇలా చేస్తున్నాను. మనం అందరం హ్యాపీగా, హెల్తీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయితే నేను ఎప్పుడూ కూడా ఇది చాలా తక్కువ చేస్తానండి. ప్రసాదంతో చేసే bobbatlu చాలా తక్కువగా చేస్తాను. ఎప్పుడూ కూడా శనగపప్పుతోటే చేస్తాను. ఈసారి మాత్రం దీంతో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మన ఛానల్లో ఇది కూడా ఉండాలి కదా అని ఇది చేస్తున్నాను. అది కూడా మా వాళ్ళందరినీ అడిగి మీరు తింటాను అంటేనే చేస్తాను, లేకపోతే శనగపప్పుతోటే చేస్తానని చెప్పి అన్నాను అనమాట. లేదు ఇలాగే చేయమని చెప్పి అన్నారు. అందుకని ఇది స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగోండి ఫైనల్గా ఇంకొకటి ఉంది, అది కూడా వత్తేసుకుని కాల్ చేసుకుంటే చేయడం అయిపోతుంది. కరెక్ట్గా 12 అంటే 12 అయినాయి అనమాట మనకి bobbatlu. మీకు చూపించాను కదా మొత్తం ఏ కప్పుతో వేసుకున్నానో ఆ కప్పుతో వేసుకుంటే 12 bobbatlu అయినాయి. చాలండి. ఒకసారి ఎప్పుడైనా చేసుకోవాలనిపించినప్పుడు ఇలా వత్తేసుకుని చేసేసుకుంటే హ్యాపీగా తినేసేయచ్చు. bobbatlu మటుకు సూపర్గా వచ్చాయండి. చేసిన వెంటనే కంప్లీట్ అయిపోయినాయి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Bye bye, thank you for watching.